Welcome to MASS TV. Kakinada నగరపాలక సంస్థ పరిధిలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారానికి జాయింట్ మీటింగ్ వేయించాలని సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం గ్రీవెన్స్ లో సిఐటియు ఆధ్వర్యంలో నగర convener Malaka Venkataramana, co convener Palivela Veerababu, trainee collector HS భావనకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పలివెల వీరబాబు మాట్లాడుతూ నగర పాలక సంస్థలో పారిశుద్ధ్యం మరియు ఇంజనీరింగ్ విభాగాల్లో పర్మనెంట్, ఆప్కోస్, థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ పద్ధతిలో వేల మంది కార్మికులు సేవలు అందిస్తున్నారని తెలిపారు. వారికి కార్మిక చట్టాలు అమలు, కనీస వేతనాలు అమలు, జీతాలు సకాలంలో చెల్లింపులు, సెలవులు అమలు వంటి అనే అంశాల్లో చాలా సమస్యలు ఉన్నాయన్నారు. ఆగస్టు 5న నగరపాలక సంస్థ కమిషనర్ వారికి పీజీఆర్ఎస్ వినతి పత్రం సమర్పించామని, కమిషనర్ వారు సానుకూలంగా స్పందించినా ఆచరణలో అమలు కాలేదన్నారు. కావున జిల్లా కలెక్టర్ వారు నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారిగా జోక్యం చేసుకుని కార్మికుల సమస్యల పరిష్కారానికి జాయింట్ మీటింగ్ వేయించాలని సిఐటియు తరఫున కోరుతున్నామని వీరబాబు రమణ తెలిపారు. ఈ సందర్భంగా ట్రైనింగ్ కలెక్టర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ కమిషనర్ మరియు జిల్లా కలెక్టర్లకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు.
కాకినాడ నగరపాలక సంస్థలో పారిశుధ్యం మరియు ఇతర విభాగాల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారానికి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆగస్టు 5వ తారీఖున నగరపాలక సంస్థ కమిషనర్ వారికి సిఐటి ఆధ్వర్యంలో వినతిపత్రం ఇచ్చాం. వారు సానుకూలంగా స్పందించినప్పటికీ ఆచరణలో జాయింట్ మీటింగ్ జరగలేదు. ప్రస్తుతం కోవిడ్ సందర్భంగా నియమించబడిన స్పెషల్ శానిటేషన్ వర్కర్స్కి 6 నెలలుగా జీతాలు లేవు. క్లాప్ వాహనాలు కూడా చాలా కాలం ఆగిపోయి ఇప్పుడు గ్యాస్ వాహనాలు బయటకు వచ్చినాయి. పెట్రోల్ వాహనాలు రేపు వస్తాయని చెప్తున్నారు. అలాగే ఆదివారం పనులు చేస్తూ చాలా ఇబ్బందులు పడుతున్నారు కార్మికులు. ఆదివారం పూర్తిగా పారిశుధ్యానికి సెలవు ఇప్పించాలని కోరాం. వాటర్ వర్క్స్లోను పార్కుల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ జీవోల ప్రకారం జీతాలు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రకంగా అనేక సమస్యల పరిష్కారానికి జాయింట్ మీటింగ్ వేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ వారికి 2 నెలల క్రితం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించినా కానీ ఆచరణలో ఆ మీటింగ్ జరగకపోవడం వల్ల కార్మికుల సమస్యలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సిఐటి తరపున వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ట్రైనీ కలెక్టర్ హెచ్ఎస్ భావన గారికి వినతిపత్రం ఇవ్వగా వారు సానుకూలంగా స్పందించి కలెక్టర్ వారికి తెలియజేస్తామని, అదేవిధంగా నగరపాలక సంస్థ కమిషనర్ వారికి కూడా మా యొక్క విన్నపాన్ని తెలియజేస్తామని వారు హామీ ఇచ్చారు. సిఐటి తరపున జిల్లా గ్రీవెన్స్ అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నగరపాలక సంస్థ అధికారులు, ముఖ్యంగా కమిషనర్ వారు ఒక సానుకూల దృక్పథంతో స్పందించి కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సిఐటి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.